హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గగన్ భూమిని వదిలి వెళ్తూ ఉంటే శరత్చంద్ర చూస్తూ ఉంటాడు. అప్పుడు గగన్ కావాలనే శరత్చంద్రని రెచ్చగొట్టేలా ఆగు భూమి అని పిలవటంతో ఏంటండి అని వెళ్తున్న భూమి కాస్త ఆగిపోయి ప్రశ్నిస్తూ ఉంటుంది. మనం ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకోబోతున్నాం, మరి మనకి కొన్ని తీపి గుర్తులు ఉండాలి కదా అని శరత్చంద్ర చూసే విధంగా గగన్ కిందనే మాట్లాడుతూ ఉంటాడు. తీపి గుర్తులంటే అని భూమి ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటుంది. అంటే నాకు ముద్దు పెట్టాలి అని పెదాలని గగన్ చూపిస్తూ ఉంటాడు. అప్పుడే అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వచ్చి ఏమైంది బావా అని అడుగుతూ ఉంటే కిందికి చూడు అని శరత్చంద్ర భూమి గగన్ని చూపిస్తూ ఉంటారు. అపూర్వ నోరు తెరుచుకొని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక గగన్ లిప్ కిస్ పెట్టమన్నట్లుగా పెదాలని చూపిస్తూ ఉంటాడు. అప్పుడు భూమి సిగ్గుపడుతూ గగన్ బుగ్గుపై ముద్దు పెట్టేస్తుంది. శరత్చంద్ర అపూర్వ ఇద్దరు కోపంతో రగిలిపోతూ ఉంటారు. భూమి ముద్దు పెట్టినందుకు గగన్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. భూమి అలా గగన్ బుగ్గపై ముద్దు పెట్టేసి సిగ్గుపడుతూ లోపలికి వస్తూ ఉంటే ఇక గగన్ గుండెలపై చెయ్యి వేసుకొని శరత్చంద్ర వైపు కావాలనే చూస్తూ డ్యాన్స్ చేసుకుంటూ కారు ఎక్కి వెళ్తూ ఉంటాడు. ఇంటి గుమ్మం దగ్గర అపూర్వ రెడీగా ఉంటుంది. ఆగని భూమిని అరుస్తూ ఉంటుంది. అర్ధరాత్రనక అపరాత్రనగా వాడితో ఈ తిరుగుళ్ళేంటే, ఇప్పటి నుంచి వాడితో పెళ్ళయ్యి ఈ ఇండ్లు దాటే వరకు నువ్వు వాడితో వెళ్ళకూడదు అని, తిరగకూడదు అని అపూర్వ అంటే మీ మాట వినాల్సిన అవసరం నాకు లేదు పిన్ని, నేను వినను కూడా అని భూమి చెప్తుంది. అప్పుడే శరత్చంద్ర అక్కడికి వచ్చి వినాలి, మీ పిన్ని మాటే నా మాట కూడా, మీ పెళ్ళి అయ్యేంత వరకు నువ్వు వాడితో తిరగకూడదు అని శరత్చంద్ర వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తాడు. అలా వార్నింగ్ ఇచ్చి వెళ్ళటంతో చూసావా మా బావ ఎలా చెప్పాడో, ఇప్పుడు వినక ఏం చేస్తావే అన్నట్లుగా అపూర్వ కండ్లెగరేసుకుంటూ భూమి వైపు చూస్తూ ఉంటుంది.